బద్వేల్ పట్టణ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని శుక్రవారం బద్వేల్ ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు ఆధ్వర్యంలో vice president Munaga Chalamayya, secretary Korisetti Nagaraju, కోశాధికారి ఇమ్ముడిశెట్టి చంద్రశేఖర్ మరియు కమిటీ సభ్యుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ అక్టోబర్ 3వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, అమ్మవారి శాల వీధిలో కలకత్తా పందిర్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తున్నామని, విజయదశమి రోజున అమ్మవారి వెంట అనేక స్పెషల్ సాంస్కృతిక కార్యక్రమాలు కలవని, కావున బద్వేల్ ప్రాంత ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని తెలియజేశారు.
అక్కడే లైటింగ్ లైట్. ఇలా ఉందన్నా.
మధ్యాహ్నం
జగదంబ లోకేశ్వరునికి.
బద్వేల్ ఆర్యవైశ్య సోదరి సోదరుమణులకు, అలాగే బద్వేల్ మున్సిపాలిటీ పుర ప్రజలకు దేవీ నవరాత్రులు దసరా ఉత్సవాలు 3/10/2024 గురువారం మొదలు 13/10/2024 ఆదివారం వరకు 10 రోజులు 11 రోజులు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది మా కమిటీ వారి చేతిలో. అలాగే ప్రజలందరూ కూడా ప్రతిరోజు అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఎవ్రీడే బ్రహ్మాండమైన స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అన్ని రకాల అలంకారాలు ఉంటాయి. అలాగే ఫస్ట్ రోజు కలశాలు, అనంతరము కోలాటం ఉంటుంది. ఆ తర్వాత రెండో రోజు భరతనాట్యం ఉంది. ఇవన్నీ కూడా ప్రతిరోజు స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ విచ్చేసి అమ్మవారు దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ప్రోగ్రామ్
జై వాసవి.
ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి నుంచి ఏకాదశి వరకు 3/10/2024 నుంచి 13/10/24 వరకు జరుగు దేవి శరణ నవరాత్రి ఉత్సవంలో యందు బద్వేల్ ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలెను. ప్రతినిత్యము అంగరంగ వైభవంగా అమ్మవారికి విశేషమైన అలంకారాలతో అలంకారం చేయబడును. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృప పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. జై వాసవి.